ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారు మరియు వాళ్ళ టీం ఆధ్వర్యంలో ఒక ఫేక్ కరెన్సీ చలామణి చేస్తున్నటువంటి గ్యాంగ్ ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తున్నాము దీంట్లో భాగంగా ఏంటంటే జనవరి ఏడో తారీఖున ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉమ్మరవాండ్ల కొన్ని మార్కెట్ యార్డ్లో ముదిగుబ్బ ప్రాంతానికి చెందినటువంటి జెండేపల్లి అనే వ్యక్తి రెండు కొట్టేడానికి ఇద్దరు యువకులకి అమ్మడం జరిగింది అప్పుడు సీసీ ఫుటేజ్ కూడా రావడం జరిగింది దానిలో ఇద్దరు యువకులు కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్ మధ్యలో ఉండడం జరిగింది సో వాళ్ళు రెండు గొర్రెలని ముప్పై వేలకు కొనుక్కుని వెళ్ళడం జరిగింది ముప్పై వేలకు గాను ఐదు వందల రూపాయలు నోట్లు ఇవ్వడం జరిగింది అరవై నోట్లు సో ఈ తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెరిఫై చేసుకుని పక్క వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే నకిలీ నోట్లు అని చెప్పి వాళ్ళకి అనుమానం రావడంతో దాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అదే రోజు దానిపైన మా అప్పటి నుంచి కూడా ఒక స్పెషల్ టీంని పెట్టడం జరిగింది ఈ కేసు ఫిఫ్టీ చేయడం కోసం ప్రత్యేకంగా టెక్నికల్ టీము అండ్ సర్వేలెన్స్ టీమ్ని దీంట్లో పెట్టుకొని ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీనిపైన వర్కౌట్ చేసి బాగే పని చెందినటువంటి వాళ్ళు నలుగురు ముద్దాయిలు కూడా వీళ్ళు ఈ బిజినెస్ని వీళ్ళు చేస్తున్నారు వీళ్ళు తమ దగ్గర ఉన్న ఒరిజినల్ నోట్లని ఒక వ్యక్తికి ఇచ్చి అతని దగ్గర నుంచి ఫేక్ నోట్లు తీసుకోవడం జరిగింది సుమారు రెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆరు లక్షల రూపాయల వరకు తీసుకోవడం జరిగింది అయితే దానిలో మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయల వరకు అవి సరిగ్గా లేకపోవడం చిరిగిపోవడం నాణ్యత నాణ్యత లేకపోవడంతో వాటిని అనపించడం జరిగింది మళ్ళీ ఒక వెయ్యి రూపాయల వరకు ఒక ఒక లక్ష రూపాయల వరకు వాటిని కాల్ చేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళకి డౌట్ వచ్చి ఇది బయంతో వాళ్ళు చేసినప్పుడు కేసు రిజిస్టర్ అయి ఉండటం అన్న సో దీనిపైన వర్కౌట్ చేసి మనం సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీటీవీ ఫుటేజు అండ్ అదర్ సాంకేతిక పరిజ్ఞానం సహాయంతో వీళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ తరలిస్తున్నాం మొత్తం కేసు రిజిస్టర్ అయిన రోజు ముప్పై రెండు వేల రూపాయలకు సంబంధించిన ఐదు వందల రూపాయల నోట్లు మరియు వీళ్ళని విచారణ డిటెక్షన్లో ముప్పై వేల రూపాయలకు సంబంధించిన ఫేక్ నోట్స్ మొత్తం అరవై రెండు వేల రూపాయలకు సంబంధించి ఐదు వందల రూపాయల నోట్లని ఫేక్ కరెన్సీని సీజ్ చేయడం జరిగింది దీన్ని అంతా కూడా కెఫెస్ఎల్ పంపించడం జరుగుతుంది దాని దీన్ని రిజంబలింగ్స్ సో మెనీ థింగ్స్ చాలా విషయాలు దీంట్లో మనకి వాటర్ ప్రూఫ్ కానీ ఆ థ్రెడ్ కానీ తర్వాత ఫైవ్ హండ్రెడ్ అని చూడటం అన్నీ కూడా చూడడానికి చాలా సిమిలర్గా ఉన్నాయి అన్లెస్ లెస్ అంటే దీన్ని ఫ్లోరసెంట్ లైట్ సహాయంతో కింద నుండి చూస్తే కానీ అర్థం కాదు ఇదంతా కంటిన్యూటీ ఉండదు దీంట్లో క్లారిటీ ఉండదు బట్ పైకి మాత్రం చూడడానికి చాలా ఫీచర్స్ ఏదైతే ఫే నోట్ ఫీచర్స్ ఉంటాయో అవన్నీ కనిపించడం జరుగుతుంది సో ఇంత రిజంబులెన్స్ అంటే చాలా దగ్గరగా ఫేక్ నోట్ సైజ్ కూడా సేమ్ ఫైవ్ హండ్రెడ్ నోట్ అంతే ఉంది ఇలా క్వాలిటీ ఆఫ్ ద పేపర్ కూడా దగ్గర దగ్గర బాగానే ఉంది సో మనం ఏదైతే ఇలా కళ్ళు మూసుకుని చేతితో టచ్ చేస్తే అది మనం ఫీల్ అవ్వాలి ఏదైతే పేర్లు ఉంటాయో అదంతా ఉండదు తర్వాత ఈ కంటిన్యూటీ లేదు ఇవి రెండు ఇమ్మీడియట్గా మనకి ఇట్లా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది సో వీటిని ఇప్పుడు మనం ఎఫ్ఎస్ఎల్ పంపించడం జరుగుతుంది ఫేక్ నోట్స్ అనేది వాళ్ళు నిర్ధారణ చేసి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది తర్వాత ఫర్దర్గా వీళ్ళకి ఈ సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఒకరి దగ్గర తెచ్చుకున్నారు ఆ దాన్ని ఎక్కడి నుంచి వచ్చింది ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా మనకి విచారణలో రావాలి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కూడా కంటిన్యూ చేసి నెక్స్ట్ దీని సోర్స్ ఎక్కడి నుంచి నోట్స్ తయారవుతున్నాయి అనేది కూడా మనం త్వరలో 呃，理解清楚。